చాలా వరకు అయితే అడ్వాంటేజెస్ అయితే మేము చూడగలిగినాం. రిజల్ట్ అయితే చూస్తాం, అది మాత్రం గ్యారంటీ. అండ్ అది పర్సనల్గా మా విషయంలో జరిగింది.
వచ్చి చాలా సంతోషపడ్డారు. సరే నా మా మేమైతే సార్ని అయితే బ్లైండ్గా నమ్ముతున్నాం. ఇప్పటివరకు అయితే రిజల్ట్ బాగుంది.
And specially Anjaneya Vastu sir చాలా బాగా చెప్తాడు. It's friendly and మన ఫ్యామిలీ మెంబర్ లాగా మనకి అర్థమయ్యేలాగా చాలా ఓపిక్గా చెప్తాడు. అది ఖచ్చితంగా రిజల్ట్గా మాత్రం ఉంటుంది, అది ఫాలో అవుతే.
గారు అండ్ స్వాతి గారు.
నమస్తే అండి.
సో మీరు ఆంజనేయ వాస్తు సొల్యూషన్స్ తీసుకున్నారు, సర్వీసెస్. ఒకప్పుడు మనం ఇంత ముందున్న ఇంట్లో ఉండే సమస్యలు తర్వాత మేము చెప్పిన తర్వాత ఇల్లు అనేది చేంజ్ అవ్వడం జరిగింది. అప్పుడు ఎలాంటి సమస్యలు ఉండేటివి, అప్పుడు ఎలా ఉండేవాళ్ళు, అప్పుడు చెప్పినప్పుడు ఎలా ఫీల్ అయ్యారు, మరి మారడానికి గల కారణాలు, మీ యొక్క అనుభవం ఆంజనేయ వాస్తుతోటి?
ముందు ఉన్న ఇల్లు అది మా ఓన్ హౌస్. ఈవెన్ దో మీరు చెప్పిన సలహా గురించి రెంట్ అయినా పర్లేదు వెళ్ళాలి అని ఫస్ట్ మేము త్వరగా డెసిషన్ తీసుకొని మా హస్బెండ్ కూడా చాలా సపోర్టివ్గా ఒప్పుకొని మేము రావడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అండ్ మళ్ళీ కూడా మిమ్మల్ని పిలిపించి చిన్న కరెక్షన్స్ ఏమైనా ఉంటే చూపించుకోవాలనుకున్నాం. ఎందుకంటే ఆ నమ్మకం, మీరు ఇచ్చిన సొల్యూషన్ మాకు చాలా ఉపయోగపడింది. చాలా వరకు అయితే అడ్వాంటేజెస్ అయితే మేము చూడగలిగినాం. సో అందుకని 100% I believe your words. మీరు చెప్పింది కనుక ఫాలో అవుతే మాత్రం డెఫినెట్గా రిజల్ట్ అయితే చూస్తాం, అది మాత్రం గ్యారంటీ. అండ్ అది పర్సనల్గా మా విషయంలో జరిగింది.
చేంజ్ చేసిన తర్వాత అయితే మొత్తానికి అయితే మేము పాజిటివ్ ఎనర్జీని అయితే చూడగలుగుతున్నాం. సో డిఫరెన్స్ అయితే ఉంది ఆ ఇంటికి ఇక్కడ చేంజ్ అయిన తర్వాత మొత్తానికి అయితే చేంజ్ ఓవర్ అయితే చాలా ఉంది. ఏదన్నా సార్ మాటలు పట్టుకొని మేము వచ్చేసి ఇలా ఫాలో అవుతే మాత్రం మేమైతే రిజల్ట్ అయితే చూడగలుగుతున్నాం, చూస్తున్నాం కూడా. ఇక ముందు కూడా చూస్తామని మాకు నమ్మకం ఉంది. సార్ని అయితే మేము బ్లైండ్గానే నమ్ముతున్నాం ఇప్పటి వరకు కూడా. సార్ కాగానే మాకు కూడా రెస్పాన్స్ ఎప్పుడు ఫోన్ చేయగానే సార్ మాకు ఈ ప్రాబ్లం ఉంది, ఇది ఉంది, అది ఉంది అని చెప్పినా కానీ ఏది ఉన్నా కానీ సార్ అయితే బాగా ఓపెన్గా ఉండి వెంటనే చెప్పేస్తున్నాడు. అట్లా ఏం లేదు. ఇంకా వచ్చేసి కూడా ఇప్పుడు కూడా సార్ వచ్చేసి ఇక్కడ చుట్టుపక్కల వస్తే ఒకసారి మాకు మమ్మల్ని కలిసిపోదామని వచ్చి సరే ఎలా ఉండరు అంటే చూద్దామని వచ్చిండు సార్. వచ్చి చాలా సంతోషపడ్డారు. సరే నా మాటలు బిలీవ్ చేసి మీరు చేంజ్ అవ్వరు, ఇక్కడ చేంజ్ అయ్యారు కాబట్టి ఎలా ఉంది, సరే వీళ్ళ డెవలప్మెంట్ గ్రోత్ ఎలా ఉంది చూద్దామని ఇక్కడికి వచ్చిండ్రు. సార్ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. మేమేదో పర్సనల్గా వచ్చి పిలవలేదు, కానీ సార్ని వచ్చేసింది అంతే. ఇక మేమైతే సార్ని అయితే బ్లైండ్గా నమ్ముతున్నాం. ఇప్పటివరకు అయితే రిజల్ట్ బాగుంది. Okay sir.
ఇల్లు మారడం వల్ల, వాస్తుని బిలీవ్ చేయడం వల్ల డెఫినెట్గా పిల్లల విషయంలో కానీ, హస్బెండ్ అండ్ వైఫ్ రిలేషన్షిప్లో కానీ, ఫ్యామిలీ సర్కిల్లో కానీ డెఫినెట్గా మీకు ఆ డెవలప్మెంట్ అనేది కనిపిస్తుంది. అండ్ మనం చాలా వరకు కూడా నెగిటివ్ని అవాయిడ్ చేసి పాజిటివ్నెస్ని మన హోమ్ మొత్తం ఫిల్ చేయొచ్చు అన్న కాన్ఫిడెన్స్ ఒక వాస్తుతో. It's my personal experience. Specially Anjaneya Vastu sir చాలా బాగా చెప్తాడు. It's friendly and మన ఫ్యామిలీ మెంబర్ లాగా మనకి అర్థమయ్యేలాగా చాలా ఓపిక్గా చెప్తాడు. అది ఖచ్చితంగా రిజల్ట్గా మాత్రం ఉంటుంది అది ఫాలో అవుతే.
Thank you. ఇక్కడ చూశారు కదా, మనకు లాస్ట్ టైం వాళ్ళ ఇంటికి వచ్చాము. అది వాళ్ళ ఓన్ హౌస్. ఆ ఓన్ హౌస్లో ఉన్నప్పుడు చాలా రకాల ఇబ్బందులు ఉన్నాయి. సో అది చూసిన తర్వాత నేను కూడా చాలా బాధపడ్డాను. కొన్ని సంవత్సరాల పాటు ఆ ఇంట్లో ఉన్నారు. సో వాళ్ళ సమస్యలు చూసిన తర్వాత చాలా బాధ అనిపించి నేనే మోటివేషన్ చేశాను. అందులో ఉంటే ఇలాంటి సమస్యలు ఉంటాయి, ఆల్రెడీ ఫేస్ చేస్తున్నారు. సో దయచేసి తొందరగా ఇంట్లోకి షిఫ్ట్ అయితేనే మీరు కొంచెం వర్కౌట్ అవుతుంది. యాక్చువల్లీ అది కమర్షియల్గా కలిసి వస్తుంది. సో ఫ్యామిలీకి కలిసి రాని ఇంట్లో ఉండడం వల్ల వాళ్ళు ఒక పిల్లల విషయంలో కావచ్చు, రిలేషన్షిప్స్ కావచ్చు, అండ్ డబ్బులు ఎంత వచ్చినా డబ్బు సమస్యలు ఉండడము అనేది ఆ ఇంట్లో జరిగింది. సో ఆ ఇల్లు వీడియో కూడా మన ఛానల్లో ఉంది. సో ఈరోజు వాళ్ళు ఈ ఇంటికి మారిన తర్వాత 100% మన యొక్క వాస్తు రూల్స్ పాటిస్తూ మన ఛానల్ చూస్తూ ఫాలో అవుతూ ఈరోజు వాళ్ళ హ్యాపీనెస్ మనతో షేర్ చేయడం జరిగింది. సో వాస్తు రిజల్ట్స్ అనేది ఎలా ఉంటాయో వాళ్ళని చూస్తే అర్థమవుతుంది. సో ఇది ఒక ఇన్స్పిరేషన్ స్టోరీ. Thank you.